హాయ్ అండి, నేను మీ స్వాతి. ఇది వచ్చేసి నా బోనాల శారీ అనమాట. పింక్ కలర్ శారీ, పింక్ ఇంకా రెడ్ కాంబినేషన్. దీంట్లో అసలు 2 కలర్స్ పెడదాం అనుకున్నా, బట్ పింకే పెట్టేశాను. First Time చేశాను, ఎలా ఉన్నాయో చెప్పండి. ఇక్కడేమో ఇంట్లో సీసీ కెమెరాస్ ఫిక్స్ చేయిస్తున్నాము. సో అందుకే వాళ్ళు వచ్చి అక్కడ ఫిక్స్ చేస్తున్నారు. ఈజీగా 2.5 అవర్స్ పట్టిందండి. ఒక 4 కెమెరాస్ అట్లా ఫిక్స్ చేయించినాము. ఇవేమో ములక్కాడలు, మా మమ్మీ వాళ్ళ ఇంట్లో చెట్టు ఉందన్నమాట, పంపించింది మొన్న. మంచిగా ములక్కాడ టొమాటో కర్రీ చేశాను. ఇంకా నేను ఈ తులసి కోట చూసారా ఎట్లా అయిపోయిందో, చాలా రోజులైందనమాట ఇది తీసుకొచ్చి, మొత్తం అంతా కలర్ చేంజ్ అయిపోయింది. వర్షం వచ్చినప్పుడు ఇలా కొంచెం వాటర్ అది పడి మొత్తం అంతా కలర్ చేంజ్ అయింది. సో ఇంకా బోనాలు వస్తున్నాయి, ఇంకా శ్రావణ మాసం కూడా వస్తుంది అని చెప్పేసి దీన్ని మంచిగా రీక్రియేట్ చేద్దామని మా ఇంట్లో నాకు ఎల్లో పెయింట్ ఇంకా రెడ్ కలర్ పెయింట్ ఉందన్నమాట. లాస్ట్ టైం నేను ఇంట్లో వేయంగా మిగిలింది. సో దీంతో మంచిగా ఇట్లా ట్రెడిషనల్ కలర్స్ కదా ఈ రెండు, సో ఇట్లా వేసాను. ఎలా ఉంది ఏంటి చెప్పండి. ఎల్లో అయితే డబుల్ కోట్ వేసాను. వేసిన వెంటనే వర్షం వచ్చేసిందండి, అసలు ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంకా ఇంట్లో కవర్స్ ఉంటే కవర్స్ తీసుకొచ్చి ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేశాను. ఫైనల్ లుక్ అయితే అలా వచ్చింది. ఇంకా బోనాలు రేపే కాబట్టి నేను ఇట్లా మంచిగా ఇంట్లో హోమ్ మేడ్ మసాలా చేస్తున్నా, చికెన్లోకి మటన్లోకి. ఇదేమో నేను రోజు పాలపైన మీగడ తీసేసి స్టోర్ చేసుకోగా మిగిలిన దాంతో ఇట్లా నెయ్యి చేశాను. దీనాకైతే నేను మంచిగా వేడి వేడి అన్నంలో కారం పొడి, కరివేపాకు ఇంకా మునగాకుతో కారం పొడి చేసి ఇట్లా మంచిగా నెయ్యి వేసి తినిపిస్తాను. సో హెయిర్కి చాలా మంచిది అనమాట. తనకి బ్లడ్ ఇన్ఫెక్షన్ వచ్చిన తర్వాత హెయిర్ చాలా లాస్ అయిపోయింది. ఇంకా ఇది పెట్టిన తర్వాత మంచిగా స్టాప్ అయిపోయింది. ఒకసారి ట్రై చేయండి. ఇంకా రోజు నైట్ మేము ఇలా మెహందీ పెట్టుకున్నాం. దీనాకు పెట్టేశాను ఫస్ట్, తన్ని పండిందనమాట, తర్వాత నేను పెట్టుకున్నాను.